వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎన్ఆర్ఐ కమిటీ నన్ను ఆహ్వానించడం నేను వచ్చి మీతో నాలుగు మాటలు నా అభిప్రాయాలు మీతో షేర్ చేసుకోవటం నాకు చాలా సంతోషం అని మనం చేస్తున్నాను నేను వాస్తవానికి నా ఫ్యామిలీ ఫంక్షన్ కోసం నేను ఇక్కడికి రావటం జరిగింది ఆ సందర్భంగా సుమారుగా ఇరవై రోజుల పాటు నేను అమెరికాలో ఉన్నప్పుడు నా పర్సనల్గా నా ఫ్యామిలీ ఫంక్షన్ చూసుకున్న తర్వాత నాకు మరొక పెద్ద ఫ్యామిలీ ప్రపంచవ్యాప్తంగా ఉంది అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యామిలీ నేను ఎక్కడికి వెళ్ళిన ఇంగ్లాండ్ వెళ్ళనివ్వండి దుబాయ్ వెళ్ళలేమండి ఏ కంట్రీ వెళ్ళినా నేను గుర్తుపట్టలేనేమో కానీ నన్ను గుర్తుపట్టి రాంబాబు గారు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులం జగన్ అన్న సైనికులం మీరంటే మాకు చాలా ఇష్టమని వారంతట వారే వచ్చి నన్ను పలకరించి ఆత్మీయతతో నన్ను ఆస్వాదించేటటువంటి వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నందుకు నేను గర్వపడుతూ ఉన్నాను ఇవాళ కూడా సెయింట్ లూయిస్లో మరి మీరు మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు నాకు కూడా నాలుగైదు రోజుల నుంచి నా పార్టీ వాళ్ళని కలుసుకోలేదేమో కలుసుకోలేకపోతున్నాననేటువంటి చిన్న బాధ కూడా ఉంది దాన్ని దృష్టిలో పెట్టుకునే నేను రత్నాకర్కి చెప్పాను వెళదాం సెయింట్ లూయిస్ అని నిన్న మొన్న అంటే నేను వెంటనే సుబ్బారెడ్డి గారితోనూ గోపాల్ రెడ్డి గారితోనూ కిరణ్తోనూ అందరితో మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పారు దానికి కారణం ఏంటంటే మా బంధువు ఒక ఆయన ఉన్నాడు ఆయన వచ్చాడు మొన్న నా దగ్గరికి మన బోడపాట బొండా మాకు బంధువు అవుతారు ఆయన వచ్చి నేను సెయింట్ లూయిస్లోనే ఉంటాను అని చెప్పాడు సరే సెయింట్ లూయిస్ దగ్గరే అని భావించి నేను రావాలనుకున్నాను మీరు నన్ను పిలవాలనుకున్నారు నేను వచ్చి మీ అందరితో కాసేపు గడపటం అనేది చాలా సంతోషం దానితో పాటు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు చేయించుకొని ఇక్కడికి రావటం మరింత ఆనందాన్ని నాకు కలిగిస్తుంది అది కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమవుతుంది ఏదో టఫ్గా ఉందని ఊహించవచ్చు తప్ప పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమవుతుంది అనేటువంటి ఊహ మాత్రం ఎవరికి అందలేదు కూటమి కూడా అందలేదు వాళ్ళు కూడా గెలిచిన తర్వాత ఇది కళ నిజమా అని అనుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది సరే కారణాలు రకరకాలు ఉన్నాయి కొంత అనుమానాలు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో మనం గెలిచినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు ఓట్ పర్సంటేజ్ ముప్పై తొమ్మిది పాయింట్ జీరో టూ ఇరవై మూడు సీట్లు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారికి మొన్న మనం ఓడిపోయినప్పుడు పదకొండు సీట్లే మనకు వచ్చినప్పుడు ముప్పై తొమ్మిది పాయింట్ జీరో ఫోర్ అంటే ఇంకా పర్సంటేజ్ మనకి ఎక్కువే ఉంది కానీ మనకు సీట్లు తక్కువ వచ్చాయి అది టెక్నికల్ ప్రాబ్లం టెక్నికల్గా ఉన్నటువంటి ఇబ్బందులు అంటే ఒకచోట బ్రహ్మాండంగా వచ్చాయి ఒక చోట మరీ డౌన్ అయిపోయాయి ఇలా అంటే నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం ప్రభుత్వానికి వచ్చినటువంటి పర్సంటేజ్ కన్నా మొన్న మనం ఓడిపోయినప్పుడు వచ్చిన పర్సంటేజ్ లిటిల్ బిట్ హై మనకన్నా తక్కువ పర్సెంట్ వచ్చినటువంటి పార్టీ తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ మనం తిరిగి అధికారంలోకి ఎందుకు రామనేది నా ప్రశ్న అయితే ఓర్పు కావాలి కొద్దిగా వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకు ఇలా జరిగిందని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆత్మవిమర్శ చేసుకొని ఒక పటిష్టమైనటువంటి నిర్మాణంతో ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నదనేది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ ఆలోచిస్తున్నారు పార్టీని మరింత పటిష్టవంతంగా ఏ విధంగా చేయాలని నిరంతరం ప్లానింగ్ జరుగుతూ ఉన్నది అయితే మీ అందరికీ నేను మనవి చేస్తున్నా దూరంగా ఉన్నా అది దగ్గరగా పరిశీలించేటటువంటి వ్యక్తులు మీ రాజకీయాల్లో ఎందుకంటే సరే కొన్ని కారణాల వల్ల మీరు ప్రవాసాంధ్రులుగా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ జీవనం గడుపుతూ ఉన్నారు కానీ పార్ట్ అక్కడ ఏం జరుగుతున్న రాజకీయాలు ఏమిటి అనేది నిత్యం ఏదో ఒక సమయంలో మీరు ఆలోచించేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు సంవత్సరం నాలుగు మాసాలు పూర్తయింది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం నాలుగు మాసాల్లో ఏ విధమైన పరిపాలన కూటమి ప్రభుత్వం చేసింది అనేది ఇక్కడ ప్రశ్న సంవత్సరం నాలుగు మాసాలే వాళ్ళు ఐదు సంవత్సరాలు ఎన్నుకున్నారు ఈ నాలుగు సంవత్సరాల్లో అతి భయంకరమైన భయంకరమైన నేను చెప్పడం కాదు లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పడం కాదు ఈ న్యూట్రల్ పబ్లిక్ని మీరు అడగండి ఎంత అడ్మినిస్ట్రేషన్ ఎంత వరస్సుగా ఉందో కక్షలు కార్పణ్యాలు ఏదో కేసులో ఎవరో ఒకరు ఇరికించాలి లోపల రోపలేసేయాలి బెయిల్ రాకుండా చూసుకోవాలి వ్యవస్థల్ని మేనేజ్ చేయాలి లోపల పెడితే అడుగుతారు అడు అణిగిపోతారు అనుకుంటున్నారు భ్రమ ఎంత బలంగా నొక్కితే అంత బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైకి వస్తుంది అనే విషయాన్ని చరిత్రలో ఒకసారి నిలుపునైనా కూడా చంద్రబాబు నాయుడు గారు అదే ధోరణిలో వెళ్తూ ఉన్నారు చాలా దుర్మార్గమైన ఆలోచన ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉందని మనం చేస్తున్నా రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉందని మనం చేస్తున్నా దీన్ని ఎదుర్కోగలమా లేవా అనేది ప్రశ్నే లేదు నూటికి నూరు జగన్ మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలాంటి దుశ్చర్యలు ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन